Nellore నగరం రంగనాయకులపేట రైల్వే మధ్యలో ఉన్న శ్రీ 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 హజరత్ సయ్యద్ మొహిద్దీన్ షావలి ఖాదరి గారి 192వ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. దర్గా నిర్వాహకులు సయ్యద్ షబ్బీర్ పీరా ముర్షద్ ఆధ్వర్యంలో దర్గా వద్ద ఉన్న పులిబొమ్మ నుంచి సంతపేట నాలుగు కళ్ల మండపం వరకు గంధాన్ని మేళతాళాలు నడుమ ఘనంగా ఊరేగించి తిరిగి మళ్లీ దర్గాకు తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంతపేట సీఐ సోమయ్య విచ్చేశారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులు, ముస్లిం మత పెద్దలు సీఐకి ఘన స్వాగతం పలికారు. ముస్లిం సోదరులతో కలిసి సీఐ గంధం కలిపారు. దర్గాలో భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేశారు. గంధ మహోత్సవాన్ని పురస్కరించుకొని విద్యుత్ దీపాలంకరణతో దర్గాతో పాటు పరిసర ప్రాంతాలన్నీ అందంగా తీర్చిదిద్దారు. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారిని దర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. అనంతరం సయ్యద్ షబ్బీర్ పీరా ముర్షద్దుతో పాటు పలువురు మీడియాతో మాట్లాడారు. శ్రీ హజరత్ సయ్యద్ మోహిద్దీన్ షావలి దర్గా ఎంతో చరిత్ర కలిగిందన్నారు. ప్రతి ఏడాది గంధ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ సమీ హుసేని, మాజీ కౌన్సిలర్ చాంద్ బాషా, 48వ డివిజన్ ఇన్ఛార్జ్ ఇంతియాజ్, 52వ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ మహబూబ్ బాషా, వివిధ పార్టీ నాయకులు, భక్తులు పాల్గొన్నారు.
బర్కాతుహు. సోదరులారా, మోదీన్ షా వలి దర్గా ఏదైతే రైల్వే ట్రాక్ మధ్యలో నిర్మితమై ఉందో దీన్ని చాలా పెద్ద చరిత్ర ఉంది. మన భారతదేశానికి రైల్వే లైన్ రాకముందు అక్కడ మోదీన్ షా వలి గారు ఎవరైతే మన ధార్మిక గురువుల్లో ధార్మిక తత్వాన్ని, సర్వమత సమానత్వాన్ని చాటుకుంటూ ఈ రంగనాయకులపేట రంగనాయకుల స్వామి యొక్క సన్నిధిలో ఇక్కడికి వచ్చి చేరి ఇక్కడ సర్వమత సమానత్వాన్ని కాపాడుకుంటూ తన జీవితాన్ని త్యాగం చేసినాడు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క 192వ గంధ మహోత్సవం ఏదైతే జరుగుతుందో వాళ్ళ వంశస్థులైన మన షబీర్ పీరా గారు ఈ గంధోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. సూఫీలు అనేవారు ప్రపంచంలో వాళ్ళు సర్వమత సమానత్వము, అన్ని కులాల మధ్య ఒక పుల్ అంటే ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళే ఒక వారాది లాంటి పనిని చేసినారు. కాబట్టి సూఫీ గురువుల గంధ మహోత్సవంలో కులాల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తారు. ఏదైతే మోదీన్ షా వలి గారి గంధ మహోత్సవానికి సంబంధించిన ఏదైతే ఆయన చేసిన మహత్యాలు ఏదైతే ఉన్నాయో దానికి సజీవ నిదర్శనం ఏంటంటే ఆ రైల్వే ట్రాక్ కింద 20 అడుగుల లోపల వాళ్ళ పవిత్ర సమాధి ఉంది. పెన్నా నది బ్రిడ్జి పై నుంచి నీళ్లు వెళ్ళినా కానీ ఆ సమాధి దగ్గర ఒక్క చుక్క నీళ్లు నిలబడమంటే అది పైవాడి యొక్క మహత్యం అది. ఎందుకంటే ఎవరైతే సూఫీలు ఉంటారో, ఎవరైతే వలి అల్లా ఉంటారో, ఎవరైతే అల్లాకు సన్నిహితంగా అల్లా మార్గంలో నడిచి తమ జీవితాలను నాశనం చేసుకుంటారో అటువంటి వ్యక్తులకు ప్రళయం దాకా వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర ఎవరు వెళ్ళినా కానీ వాళ్ళకి ఎటువంటి నష్టం కష్టం రాకుండా అల్లా చూస్తాడని ఖురాన్లో పొందపరిచి ఉన్నారు. వలి అల్లా యొక్క నోరు నేను అయిపోతాను, వాళ్ళ చెయ్యి నేను అయిపోతాను, వాళ్ళ నాలుక నేను అయిపోతాను. ఎవరైతే అల్లా స్నేహితులు ఉంటారో, వలి అల్లా ఉంటారో వాళ్ళ చెయ్యి నేను అయిపోతాను, వాళ్ళ నాలుక నేను అయిపోతాను, వాళ్ళ మాట నేను అయిపోతాను అని అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్లో పొందపరిచి ఉంటారు. కాబట్టి ఎవరైతే సూఫీ గురువులు ఉంటారో వాళ్ళు కేవలం ముస్లింల కోసమో ఇంకొకళ్ళ కోసమో ఉండరు, వాళ్ళ వంశస్థుల కోసం ఉండరు. ఏ విధంగా అల్లా సుబ్హానాహు వతఆలా ఆయన రబ్బుల్ ఆలమీన్ అంటే విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సృష్టికర్త అల్లా. అలాగా రబ్బుల్ ముస్లిమీన్ కాదు, కేవలం ముస్లింలకు కాదు అల్లా రబ్బుల్ ఆలమీన్, విశ్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి అల్లా సుబ్హానాహు వతఆలా. అలాగే వలి అల్లాలు కూడా ఇక్కడ ఎవరైతే వాళ్ళ దగ్గర ఆజిజాటితో, ఎవరైతే వినయంతో, నమ్రతతో వాళ్ళ దగ్గరికి వెళ్తారో అటువంటి ప్రతి ఒక్కరి మీద వాళ్ళ కరుణా కృప చల్లని దీవెనలు ఉంటాయి. కాబట్టి అటువంటి మహోన్నతమైన దర్గా మన నెల్లూరు జిల్లాలో, నెల్లూరు పట్టణంలో రంగనాయకులపేటలో వెలవడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ గంధ మహోత్సవంలో పాల్గొని స్వామి గారి కరుణ కృపకు పాత్రలు అవ్వాలని, అల్లా యొక్క చల్లని ఆశీస్సులు దీవెనలు పొందాలని కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం.
अस्सलाम वालेकुम। मेरा नाम सैयद शब्बीर हसन पिरा मुर्शिद, जो दरगाह हज़रत सैयद मोहिद्दीन शाह वली ख़ादरी सरकार की जो दरगाह है, दरगाह सज्जादा नशीन सैयद शब्बीर हसन पिरा मुर्शिद है। और आज सरकार हज़रत मोहिद्दीन शाह वली सरकार का सुंदल 190वां सुंदल है। आज बहुत धूमधाम से रंगनालपेट बाग का मकान से निकल 10 बजे, रात के 10 बजे निकलता। यहाँ से जो है बालू गली इसको से ले लगो रंगनालपेट रेलवे ट्रैक जो मोहिद्दीन शाह वली दरगाह है, वहाँ पे रात के 1:30 बजे तक सुंदल चढ़ेगा। इस सिलसिले में जो यहाँ पे जो अवाम सरकार की खिदमत में जो भी आते हैं उसको हम जो है यहाँ दरगाह के मोहसिन रहने से यहाँ पे जो है उनके लिए जो खाने का इंतज़ाम किए हैं। और जो सुंदर शरीफ जो है रात के 10 बजे यहाँ से निकलने वाला है। और यहाँ पे जो भी सरकार की जो जो भी यहाँ पे दरबार में जो सरकार के पास आने वाले जो भी मन्नतें लगाते हैं उनके जो है मन्नतें पूरे होने वाले हैं। इसलिए जो देखो आज पब्लिक और सरकार के पास आती है, खिदमत में आती है। जो है यहाँ पे सरकार का ये साल 109 सुंदर शरीफ है और रात के 10 बजे यहाँ से निकल जाएगा। अस्सलाम वालेकुम।
अल्लाह वबरकातुहू। मेरा नाम ख्वाजा सैयद शाह अहमद मोहम्मद हुसैनी चिश्ती बंदा नवाजी। मैं ख्वाजा पीर दरगाह का मुतवल्ली और सजा नशीन हूँ। ये यहाँ पे रंगनागलपेट में रेलवे ट्रैक के बीच में बहुत अजूबा है। वो रेलवे ट्रैक के बीच में हज़रत सैयद मोहिद्दीन शाह वली रहमतुल्लाह अलैह की मज़ार मुबारक है। यहाँ का अजूबा क्या है बोले तो, जैसा बम्बई में हाजी अली दरगाह में समंदर के बीच में दरगाह है तो पानी नहीं लगता, कितना भी बारिश पड़ो, तूफान भी आ जाओ, ऊपर खुला रहता, ऊपर छत क्या भी नहीं है, पूरा पानी अंदर पड़ता 10-15 कदम फीट के अंदर, लेकिन एक खतरा भी पानी कितनी बरसात आते भी सरकार की शान है और सरकार का महात्म्य है वो। కాబట్టి ఈ మొహిద్దీన్ షావలి దర్గా హిందూ ముస్లిం సోదరులందరూ విచ్చేసి వారి మొక్కులు తీర్చుకుంటుంటారు. వారు కోరిన మొక్కులు తీరుతుంటాయి. ఇది చాలా పవిత్రమైన దర్గా, చాలా పురాతనమైన దర్గా. 192వ గంధ మహోత్సవం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే దర్గా రైల్వే ట్రాక్ మధ్యలో ఉండబట్టి, ఇంతకుముందు రైల్వే ట్రాక్ వేయక ముందు నుంచి ఉంది దర్గా. ఆ దర్గా అట్లాగే ఉండిపోయింది. పైన రైల్వే ట్రాక్ వేశారు. 15 అడుగులు లోతులో ఉంది దర్గా. కానీ ఎంత వర్షం పడినా పైన కప్పు ఏమీ లేదు. ఎంత వర్షం పడినా కూడా ఒక్క చుక్క నీళ్లు కూడా అక్కడ ఆగవు. స్వామి యొక్క మహత్యం వల్ల ఎలాగైతే హాజీ అలీ బాంబే దర్గా ఉందో అదేవిధంగా ఇక్కడ మహత్యం నెల్లూరు జిల్లాలో మహత్యం ఇది. ఇక్కడ వచ్చిన వారి ప్రతి ఒక్కరి కోరికలు తీరుతున్నాయి. కాబట్టి హిందూ ముస్లిం సోదరులందరూ దర్గాకు వచ్చి వారి వారి కోరికలు తీర్చుకోవాల్సిందిగా, ఈ దర్గాన్ని అభివృద్ధి చేయడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol green energy solutions private limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.